ఒంగోలు నగర శివారులోని ఇందిరమ్మ గృహ కాలనీ తొమ్మిదవ డివిజన్లో డ్రైనేజీ మరియు సిమెంట్ రోడ్లు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా తొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ నడిపినేని భాస్కర్రావు, తొమ్మిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు వడ్లమూడి మునీంద్ర, నగర బీసీసీఎల్ అధ్యక్షులు దొడ్డగ చంద్రశేఖర్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, నగర మేయర్ గంగాడ సుజాత, గోవిందయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం కదిలొస్తాం, అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో.